నమస్తే అండి, welcome to our channel. మధ్యాహ్నం వండడానికి వంకాయలు తీసుకుందామని వచ్చినాం మేము. కూర్చున్నా, కొంచెం ఎండ కూడా వచ్చింది కదా మంచిగా, అందుకే వచ్చేసినాము. కొన్ని విత్తనాలు ఉండే పోసుకున్నట్టు పోసుకొని ఇట్లా పట్టుకుంటావా? పట్టుకో. చూడండి పుండికూర చెట్టు చూడండి ఫస్ట్ ఎట్లయింది, ఒక్క చెట్టు ఎంత పెద్దగా అయింది. మనం ఇట్లా అంటే ఇప్పుడు అంటే ఇట్లా ఒక్కొక్క చెట్టు ఇడిచిపెట్టుకున్నాం అంటే ఒక రెండు చెట్లు అయితే మనకు కూరకు మస్తు అవుతుంది అన్నట్లు. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది కానీ చిన్నగా ఉంది ఇది. చూడండి తెల్ల నల్లి మనం ఇట్లా ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు ఇట్లా తీసేసుకోవాలి చేతితోని. చూడండి ఇట్లా తీసేసుకుంటే తీసి చంపేయాలి అన్నట్లు. కొంచెం కొంచెం ఉన్నప్పుడే మనం ఇట్లా తీసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇట్లా ఇడిచిపెట్టుకుంటాను అయితే పుండికూర చెట్లు అయితే ఎక్కువ. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. చూడండి మన చెట్టుకు వంకాయలు ఎంత బాగైనాయి. ఒక్కతో మూడు ఉన్నాయి. ఇవి మొన్ననే తెంపినా మళ్ళీ పెద్ద పెద్దగా అయినాయి. అంటే పెద్దగా ఉన్నాయి కానీ లేతగా ఉన్నాయి చూడండి.
పిందెలు ఉంటే ఇడిచిపెట్టు, పిందెలు ఇడిచిపెట్టు.
పిందెలు ఏం తెంపను, ఇది మూడు ఒకతో ఉన్నాయి అందుకే వచ్చినాయి.
ఇది ఒకటి ఉంది అది.
ఇగో ఉన్నాయమ్మా, మళ్ళీ ముదిరిపోతుంటాయి. ఇగో
చిన్న లేవు
ఇగో
ఏమంటున్నా?
ఉండండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఒక్క చెట్టుకు. ఇంకా ఉన్నాయి చాలా పిందెలు కానీ వేయాలనా? సరే సరే, దగ్గరికి వస్తావా? అడిగి వస్తావా? ఉండండి ఉండండి ఉండండి, ఇది తెంపుదామన్నా ఇంకో చెట్టుకు. భలే వస్తున్నాయి వంకాయలు అయితే. ఇంకా ఈరోజు అయితే మిరపకాయలు కూడా వచ్చినాయి. ఉగ్రానికి మిర్చిలకు మిరపకాయలు మన తోటలో తీసుకుపోయినా మిరపకాయలు కూడా స్టార్ట్ అయినాయి. అన్నీ ఒకటొకటి వస్తే మంచిగా అనిపిస్తుంది. అన్నీ మన తోటలు తెంపుకొని పోయి చేసుకుంటుంటే బాగుంది. చూడండి ఒకసారి పట్టుకొని అన్న ఇవి ఎన్ని కారణం చూడండి ఒకసారి చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు. అసలు మనము ఎరువు కిచెన్ వేస్టే వేస్తాము. చూడండి ఎన్ని కాయలు. కిచెన్ వేస్ట్ అంటే చాలా మంచిది అన్నట్లు చెట్లకు. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ ఏది వేస్ట్ చేయకుండా వేస్తాం కదా. చూడండి ఎంతలా ఉన్నాయి, పెద్ద పెద్దవి తెంపుతున్నా అంతే. భలే అనిపిస్తున్నాయి, సంతోషం చాలా అనిపిస్తుంది అండి ఇట్లా అసలుకు తోట చూస్తుంటే, మనం తీసుకుపోయి వండుతుంటే కూడా.
ఫుల్ ఖుషి నాకైతే ఇట్లా వస్తుంటే. బాగున్నాయి కదా నాన్న? చూడండి ఇన్ని వచ్చినాయి. ఇంకా పిందెలు అయితే చాలా ఉన్నాయి, ఉండని ఇవన్నీ. ఇంకా 2 రోజులు అయినాక తెంపుకుంటా. ఇంకా ఇంకో చెట్లు ఉన్నాయి వంకాయ చెట్లు, ఆడ కూడా తెంపుకుంటా. ఏందన్నా అవి ఉండండి అన్న, చిన్నగా ఉన్నాయి. ఆడ తెంపుదాం, ఆడ ఉన్నాయి మస్తు ఎక్కువ అవుతాయి. చూడండి అక్కడ కుండీలో కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా పెట్టినాం. ఒక 4 చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా మంచిగా అయినాయి వంకాయలు. ఇక్కడ చూడండి ఎన్ని గానమైనాయి. కాకపోతే అన్ని తెల్ల వంకాయలు ఉన్నవి. నల్ల వంకాయ విత్తనం పోగొట్టిన నేను. భలే ఉన్నాయి కదా నాన్న. ఇట్లా మనకు వెళ్తుంటే ఎంతనైనా చేసుకోవాలనిపిస్తుంది అసలు. బచ్చల కూర చెట్టు చూడండి, ఇక్కడ కిందనేమో చిన్న బచ్చలు ఉంది, ఇక్కడనేమో పెద్ద బచ్చలి. ఇక్కడ వంకాయలు ఎంత బాగున్నాయి చూడండి. వంకాయల చెట్లే ఎక్కువ ఉన్నాయని తీసేసిన కొన్ని నేను, తీసి వేరే చెట్లు పెట్టినా. బెండ విత్తనాలు అవన్నీ నాటుకున్నా. అంటే ఎక్కువ అవుతున్నాయి, సరిపోతున్నాయి కానీ ఎక్కువ అవుతున్నాయి. చెట్లు కూడా పాతవి ఉండే ఇంకా తీసేసిన, కొన్ని మాత్రం పెట్టిన. చూడండి ఇంత చిన్న దాంట్లో చూడండి, అందులో కూడా మంచిగా వచ్చినాయి. ఒకసారి చూడండి, ఈరోజు తెంపకపోయినా మిరపకాయలు కానీ ఈ చెట్టు చూడండి, నూనె డబ్బాలు పెట్టినా కదా చెట్టు చూడండి ఇంత పైకి మిరపకాయలు అయితే ఇట్లా వచ్చిండే. పొద్దున వీడియో తీద్దాం అనుకున్నా కానీ తొందర తొందర ఉండే తీయలేదు. పైకి వచ్చినాయి చెట్టుకు మిరపకాయలు. ఏమైనా కింద పెడితే ఇంకా మిరపకాయలు అయితే మంచిగా వస్తున్నాయి, ఈడ వస్తున్నాయి, ఇంకొక కుండీలో కూడా పెట్టినా వస్తున్నాయి. ఇంకా అట్లనే చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయి దాన్ని కదా. కొన్ని దొండకాయలనే తీసుకుందామండి, మళ్ళీ అవి వర్షాలు పడతాయి పాడైపోతాయి, పండ్లు అవుతాయి కదా. కొన్ని దొండకాయలు కూడా తీసుకుందాము. ఇంకా చూడండి వర్షానికి ఇట్లా అవుతున్నాయి అన్నట్లు, అందుకే మంచి మంచి ఎప్పుడప్పుడు తీసుకుంటే అయిపోతుందని. పెద్ద పెద్దవే తెంపుతున్నా. ఇదిగో ఆడ పైన ఉన్నాయమ్మా, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకటి పండు అయిపోయింది కూడా. ఇతలకిరా ఆడ ఉన్నాయి చూడు. ఒకటి పండు అయిపోయింది కూడా. చూడండి ఇందులోనే కాకర చెట్టు కూడా ఉంది. చిన్న కాకర చెట్టు, అన్నీ అవే మొలుస్తున్నాయి.
ఇది లోపలికి ఉంటాయి, కనిపించవు. అన్నీ తీగలు అయినాయి. చూడండి, ఇందులో దొండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. ఒకసారి ఇక్కడ రండి. ఇక చూడండి, నేను బియ్యం సంచిలా నేను పుదీనా పెట్టిన, ఎందుకంటే తీస్తున్నా కాబట్టి చూపిస్తున్నా. పాలకూర చూడండి ఎట్లా మొలిచింది. అంటే పుదీనా రెండుట్లోనే ఉందని ఇందులో పెట్టుకుంటే మంచిగా వస్తుందని ఇందులో పెట్టిన. మొత్తం పాలకూర లేసింది. ఇంకా కొంచెం పెద్దగా అయినాక తీసుకుందాంలే అని ఇడిచిపెట్టిన. చూడండి పుదీనా ఉంది. ఇట్లా మనకు అవసరం వచ్చేటివి ఇట్లా ఇడిచిపెడితే మనం కొంచెం పెద్దగా అయినాక తీసుకొని మనం ఏమైతే పెట్టుకున్నామో అది ఇడిచిపెడితే. ఇక ఇది చూడండి ఎంత బాగుంది పాలకూర. అసలు నాకు ఈ సంచిలో అయితే చాలా మంచిగా అనిపిస్తుంది పుదీనా. ఇట్లా వేరే గడ్డి మొక్కలు ఉంటే తీసేసుకోవచ్చు. ఇంకా చూడండి పుదీనా మంచిగా చిగురు వచ్చి ఇంకా మంచిగా అవుతుంది అన్నట్లు. ఇప్పుడు ఇది మొత్తం తీసేసిన కదా ఇది. ఇక్కడ కూడా చూడండి చామంతి చెట్లు పెట్టిన ఇంట్లో. చూడండి ఎంత ఫ్రెష్గా. సరేనండి, ఇంకా చూడండి సంతోష్ దగ్గరికి పోదాం ఇప్పుడు. ఇంకా పుదీనా కూడా తీసుకోవాలి వంకాయ కూర చేయడానికే, కానీ తీసుకుంటా తర్వాత. కొత్తిమీర పుదీనా తీసుకుంటా. సంతోష్ కిందికి పోదాం అంటున్నాడు. సరేనండి, ఇంకా చూడండి వంకాయలు, దొండకాయలు, పాలకూర కొంచెం అలా తీయాలని తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు ఎట్నో కామెంట్ చేయండి. బాయ్ చెప్తున్నాడు సంతోష్. బాయ్ అండి.